శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ దేవుడిచ్చిన వరం, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. వెనుకటికొక సద్బ్రాహ్మణుడుండేవాడు. ఆయన నిత్య సత్యవ్రతుడు, పరమ దయాళువు. ఆకాశం విరిగి మీద పడ్డా అబద్ధం ఆయన నోటి నుంచి వచ్చేది కాదు. చిన్న దోమకు కూడా ఆయన ఎన్నడూ హాని తలపెట్టి ఎరగడు. అయితే దుర్భర దారిద్ర్యం ఆయన జీవితాన్ని కుంగదీసింది. బతుకు ఆయనకు నరకప్రాయమయ్యింది. తన దారిద్ర్యం తనకే కాక సాటివారికి కూడా బాధాకరంగా ఉన్న సంగతి గ్రహించిన వాడై తమను భగవంతుడే తప్ప సాటి మానవులెవరూ ఉద్ధరించలేరని గ్రహించి భగవంతుని గురించి ఘోర తపస్సు ప్రారంభించాడు. ఆ బ్రాహ్మణుడి సత్యహింసలకు అది వరకే సంతోషించిన భగవంతుడు ఆయన ఘోర తపస్సుకు మెచ్చిన వాడై ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అన్నాడు. భగవంతుడి కాపాటి తెలియక కాదు, భగవంతుడు బ్రాహ్మణుడి కోరిక తీర్చాలా వద్దా అనే సమస్యపై కైవల్యంలో హోరాహోరీ చర్చలు జరిగాయి. చర్చల అనంతరం ఓటింగు జరుగుగాక జరుగగా బ్రాహ్మణుడికి అనుకూలంగా ఏడు లోకాల ప్రతినిధులు, ప్రతికూలంగా ఐదు లోకాల ప్రతినిధులు ఓటు వేశారు. రెండు లోకాల ప్రతినిధులు చర్చలో కానీ ఓటింగులో కానీ పాల్గొనక తటస్థంగా ఉండిపోయారు. అయినా బ్రాహ్మణుడి నోటినే పలికిద్దామని భగవంతుడు నీకేం కావాలో కోరుకో అన్నాడు. అదీ కాక కైవల్య రాజ్యాంగ పరిషత్తు వారు కృతయుగంలో ఏర్పాటు చేసిన కాన్స్టిట్యూషన్ ప్రకారం భగవంతుడు ఆ విధంగా అడగవలసిన బాధ్యత కూడా లేకపోలేదు. ఈ కథ కాలం నాటికింకా కొత్త కాన్స్టిట్యూషన్స్ కైవల్యంలో అమలులోకి రాలేదు. అది వేరే కథ, మరోసారి చెప్తాను. బ్రాహ్మణుడు భగవంతుడి మీద ఒక చిన్న దండకం చదివి, స్వామి నాకు వెయ్యి కోట్ల వరహాలు దయచేయించు అన్నాడు. అంత డబ్బుతో ఆ బ్రాహ్మణుడు సుఖపడడని భగవంతుడికి తెలుసు. కానీ ఆ సంగతి బ్రాహ్మణుడితో చెప్పడానికి భగవంతుడికి హక్కు లేదు. అందుచేత బ్రాహ్మణుడు అడిగిన వరం కాస్త ఇచ్చేసి భగవంతుడు తన దారిన తాను అంతర్ధానమైనాడు. ప్రపంచంలో ఉన్న దరిద్రమంతా తానే మోస్తూ ఉండినట్టు ఆ భారమంతా ఒక్కసారి దిగిపోయినట్టు అయి బ్రాహ్మణుడు ఇంటికి రావటమేమిటి, నట్టింట్లో అటక విరిగి కింద పడటమేమిటి, రెండు ఒకేసారి జరిగాయి. అయ్యో ఎంత అపశకునం అని బ్రాహ్మణుడి పెళ్ళాం కంట తడిపెట్టింది. ఓసి నీ ఇల్లు వరాలు వరహాలుగాను. ఊరుకోవే అంటూ బ్రాహ్మణుడు అటక విరిగి పడిన కారణం అన్వేషించేసరికి సంచులు దొరికాయి. పెద్ద పెద్ద గోతాలు, షీళ్లు వేసిన గోతాలు, వాటి నిండా. బ్రాహ్మణుడు వెంటనే ఊహించాడు, వరహాలు. ఒక్కొక్క గోతంలోనూ లచ్చేసి వరహాలు. మన పంట పండిందే, మన దారిద్ర్యం తీరిందే, ఇదిగోనే అంతులేని ధనం, వరహాలు ఒంటి నిండా పోసుకోవే, గుప్పెడు తీసుకొని కాకులకు గిరవాటెయ్యవే అని బ్రాహ్మణుడు ఒళ్ళు తెలియకుండా పేలసాగాడు. ఎందుకండి ఇన్ని వరహాలు? బరువు చేటు నిక్షేపం లాంటి అటక కాస్త విరిగి పడిపోయింది కదా, ఐదు ఊరగాయ జాడీలు పెట్టిన కదలని అటక అన్నది బ్రాహ్మణుడి పెళ్ళాం. తన భార్యకు ఈ డబ్బు విలువ ఇంకా తలకెక్కలేదని బ్రాహ్మణుడు గ్రహించి, ఓసి అదేం మాట, చదువే మన దగ్గర వెయ్యి కోట్లు, చూడవే మన దగ్గర వెయ్యి కోట్ల వరహాలు ఉన్నాయి. ఇంత డబ్బు రాజుగారి దగ్గర ఉందంటే దీంతో నీ ఇష్టం వచ్చినంత భవంతులు, నీ ఇష్టం వచ్చినన్ని కట్టించవచ్చు. అప్పటికి ఈ బస్తాలలో ఒకటైనా తరుగదు, తెలిసిందా? అటక కోసం ఏడవకు అన్నాడు. ఎందుకని? ఇళ్ళు చక్కని గుడిసె ఉండగా మనకు భగవంతుడు భవంతులెందుకండి అన్నది బ్రాహ్మణుడి భార్య. ఆవిడకు చెప్పి లాభం లేదు అనుకున్నాడు బ్రాహ్మణుడు. ఆయన ఇళ్ల మీద ఇళ్ళు, గ్రామాల మీద గ్రామాలు కొనసాగాడు. రోజు సంతర్పణలు చేయసాగాడు. బ్రాహ్మణుడి ధనరాశుల మూట ధనరాశుల మాట చుట్టుపక్కల పొక్కిపోయింది. ఒకరోజు ఎక్కడి నుంచో బందిపోటు దొంగలు వచ్చి బ్రాహ్మణుడి ఇంట్లో పడి పదిహేను వరహాల మూటలు మోసుకుపోయినారు. బ్రాహ్మణుడు వారిని వారించబోయినాడు. కానీ వాళ్ళు కత్తి చూ చూపి బ్రాహ్మణుడి చేతి మీద ఘాటు పెట్టి, బుద్ధి కలిగి ఉండకపోతే మెడ మీద ఇంకా పెద్ద ఘాటు పెడతా పెడతామన్నారు. ఒక నెల గడిచిందో లేదో ఊళ్ళో పెద్ద సభ చేశారు. సభకు బ్రాహ్మణుని కూడా పిలిచారు. ఆ సభలో బ్రాహ్మణుని గ్రామ పెద్దలంతా తీవ్రంగా ఖండించారు. బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో నోరు తెరిచి వినసాగాడు. ఒక పెద్ద మాట్లాడాడు. మిగిలిన వారు బ్రాహ్మణుడితో సహా నిశ్శబ్దంగా ఆలకించారు. మన ఊరికొక గొప్ప పీడ, ఒక గొప్ప విపత్తు, ఒక గొప్ప అనర్థం దాపురించింది. అదేమిటంటే మన శివయ్య కుబేరుడైనాడు. శివయ్య అంటే మనకందరికీ ఇష్టం. మనం శివయ్యకు, శివయ్య కుటుంబానికి సదా ఎల్లప్పుడూ మనకు చేతనైన సహాయం చేస్తూ వచ్చాం. అటువంటి శివయ్య మనకు కృతజ్ఞుడై ఉండకపోగా మన జీవితాలు దుఃఖభాజం చేయడానికి భగవంతుని గురించి తపస్సు చేసి మానవ మాతృడు కలలో కూడా కని విని ఎరుగని ధనరాశులు సంపాదించాడు. పోని ధనరాశులు సంపాదించుకున్న శివయ్య వాటిని నిక్షిప్తం చేసుకున్నాడా అంటే అది లేదు.
ఆ ధనరాశులను జాతి, కుల, మత, వయో వివక్షతలు లేకుండా వెదజల్లేస్తున్నాడు వెదజల్లుతున్నాడు. ఈ ఒక్క గ్రామంలోనే శివయ్య రాజాదిరాజులుండవలసిన భవంతులు కట్టించాడు. ఈ చుట్టుపక్కల నూరు గ్రామాలలోనూ ఇటుక కానీ పెంకు కానీ సున్నం కానీ అందులోకి లేకుండా పోయాయి. అథవా దొరికినా పదింతలు నూరింతలు ధర చెబుతున్నారు. ఎందుకు చెప్పరు? శివయ్య ఇంకా నూరిళ్లకు సామాగ్రి మాట్లాడి ఉంచాడు. శివయ్య ఏ ధరైనా ఇవ్వగలడు. చెప్పండి, ఈ పరిస్థితుల్లో గృహస్థులం ఎట్లా బతకాలి? శివయ్య రోజు సంతర్పణలు చేస్తున్నాడు. చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడా ధాన్యం గింజలు లేదు. అథవా ఉంటే శివయ్యతో పోటీ చేసి మనం కొనలేం. శివయ్య ఈ అభి అభిశంసనను భరించలేకపోయినాడు. లేని సభవారికి లేచి సభవారికి నమస్కారం చేసి, నేను చేసిన అపచారం ఏదన్నా ఉంటే నన్ను మీరంతా మన్నించాలి. మీ అందరికీ ఇళ్ళు కట్టి పెడుతున్నాను. మీకు వేరే ఇళ్ళెందుకు? వాటిలో నేను నివసించగలనా? మీరే నివసించండి. భగవంతుడిచ్చినది ఇంత ఉంది కనుక నేను నిత్యము మీకు భోజనం పెడతాను. మీరు వేరే పొయ్యి రాజేయక్కర్లేదు. నేను పెట్టే భోజనం ఆరగించండి. ధాన్యం ఎంత ఖరీదుకైనా కొనటానికి నేనున్నాను అన్నాడు. ఆ మాటకు మరో పెద్ద మనిషి నిప్పులు కక్కుతూ లేచి, నూరు ఇళ్లల్లో నూరు గ్రామాల వారిని ఎట్లా నివాసం పెడతావు? నీకేమైనా బుద్ధి ఉందా లేదా? అదీగాక అందులో బలం గలవాళ్ళు, హంతకులు, దౌర్జన్యం చేయగలవాళ్ళు అది వరకే చేరారు. వందల మందికి భ భవంతులు కల్పించి వేల మందికి ఇటుక, రాయి, సున్నం, బెడ్డ దొరకకుండా చేశావు. నీ సంతర్పణలు అఘోరించినట్టే ఉన్నాయి. రోజు నీ పంచభక్ష పరమాన్నాలు తిన్నవాళ్ళు అజీర్తి చేసి వాంతులు కలిగి చస్తున్నారు. అదొక లెక్కలోనిది కాదు. ఈ విధంగా ఈ నూరు గ్రామాల వారు రోజు తినడానికి ఈ దేశంలో తిండెక్కడుంది? మహా పెడితే ఆరు నెలలు పెడతావు. ఆ తరువాత ఒక్క గింజ మిగలదు. నీ వరహాలు పొలంలో చల్లి ధాన్యం పండించవలసిందే. ఈ ఆరు నెలలు అయ్యాక నీకు, నీ పెళ్ళానికి, పిల్లలకు మెతుకుండదు. నీతో పాటు వేలకు వేలు ప్రజలు తిండికి మాడి చస్తున్నారు. ఏదో మమ్మల్ని ఉద్ధరిస్తున్నవాడల్లే చెప్పా చెప్పొచ్చావు అని అరిచాడు. ఆయన ఇంకా పూర్తి చేయక పూర్వమే మరొక పెద్ద మనిషి లేచి ఈ విధంగా అన్నాడు. శేషయ్య ఆరు నెలల మాట చెబుతున్నాడు. ఇవాళ మాటేమిటి? శివయ్య పుణ్యమా అంటూ వర్ణాశ్రమ ధర్మాలు అప్పుడే అడుగంటాయి.
మంగళ్ళు పలకటం లేదు, చాకళ్ళు పలకటం లేదు. వ్యవసాయకులు కూడా ఈ ఏడు పొలాల మీద శ్రద్ధ చూపటం లేదు. ఎందుకు చూపుతారు? వారికి రోజు సుష్టుగా తిండి దొరుకుతున్నది. ఎవరు మాత్రం ఎందుకు పనిచేయాలి? ఏ గింజల కోసం వాళ్ళు అదివరలో పనిచేస్తూ వచ్చారో అవి వారికి పదింతలుగా లభిస్తున్నాయి కదా. వర్ణాశ్రమ ధర్మాలు అడుగంటినాక ఈ సమాజానికి వినాశనం తప్పదు. ఇక్కడ చేరిన వారు గడ్డాలు గీయించుకొని ఎన్నాళ్ళయింది? నా మాట నమ్మండి, మనకు విలు విలయం ఆసన్నమైంది. శివయ్య మళ్ళీ సభకు చేతులు జోడించి, మీరు చెప్పేటటువంటి మాటలు వింటుంటే నాకు భయంగా ఉంది. కనుక నాకు భగవంతుడిచ్చినది యావత్తు ప్రజలకి ఈ క్షణమే పంచేస్తాను. అప్పుడు నేను కూడా అందరితోనూ సమానుణ్ణి అవుతాను. ఎవ్వరికీ దరిద్రం ఉండదు అన్నాడు. సభలో కొందరు తొందరపడి హర్షధ్వనాలు చేశారు. కానీ వల్ల కాదు, ఎంత మాత్రమూ వల్ల కాదు అంటూ ఒక గడ్డం మనిషి లేచి నిలబడ్డాడు. మళ్ళీ సభ నిశ్శబ్దమైంది. శివయ్య దగ్గర ధనరాశులుండడం కంటే కూడా విలయ హేతు వేదన్నవు వేదన్న ఏదన్నా ఉంటే అది అందరి ఆర్థిక దరిద్రము తీరడమే. ఏమంటారు? వివిధ వృత్తులు చేసుకునేవారు దారిద్ర్యంలో ఉండబట్టే సంఘం నడుస్తుంది. చాకళ్ళు, మంగళ్ళు, సాలీలు, కుమ్మర్లు, వడ్రంగులు మొదలైన వృత్తుల వారు బ్రాహ్మణులు మొదలైన వారితో సమానం అయితే సంఘానికి కావలసిన సంపద ఎవరు సృష్టిస్తారు? సంపదను సృష్టించే వారి దారిద్ర్యం మీదనే సంఘ జీవి జీవితమంతా ఆధారపడి ఉండగా ఆ దారిద్ర్యాన్ని తొలగించడం కన్నా సంఘానికి విపత్కరం మరొకటి ఉండదు. ఇదేమంత దుర్గహ దుర్గాహ్యమైన విషయం కాదు అన్నాడు. ఇంతలోనే ఇంకొక గడ్డమాయన లేచి, అది కాక అందరి దగ్గర సమంగా ఉన్న డబ్బు మృత్తికతో సమానం. అది దారిద్ర్యాన్ని తొలగించదు. వస్తువుల ధరలు మాత్రం ఒకటికి నూరింతలు పెరుగుతా పెరుగుతవి అంతే. ఆర్థిక శాస్త్రవేత్తను కనుక చెప్పాను కానీ సంఘం గతి ఏమైనా చింతలేదు అన్నాడు. మరి నన్నేం చేయమన్నారు అన్నాడు శివయ్య దీనంగా. నువ్వు నీ ధనరాశులు బ్రాహ్మణ్యానికి మాత్రమే పంచు. వారు సంపద సృష్టించరు కనుకను వారి డబ్బు కాలక్రమాన సంపద సృష్టించే వారికి చెందుతుంది అన్నారు మొదటి గడ్డమాయన. ఒక బ్రాహ్మణానికే కాక పని పాటలు లేని వారికి, సంస్కృతిని పెంపొందించే వారికి, వ్యాపారం చేసేవారికి, ధనికులకు కూడా ఈ డబ్బు పంచవచ్చు. అందువల్ల సంఘ వినాశనం జరగదు అని అర్థం శాస్త్రం ఘోషిస్తుంది. ఇందులో నా స్వంతం ఏమీ లేదు అన్నాడు రెండో గడ్డం వాడు. ఆనాటి అర్ధరాత్రి ఎవరో శివయ్య వాకిలి మెల్లగా తట్టారు. ఆర్భాటాలు, ఆహాకారాలు, పెడబొబ్బలు, దివిటీల వెలుగు స్ఫురించని కారణం చేత శివయ్య బందిపోటు దొంగలని భయపడక తలుపు తెరిచాడు. తలుపు తెరవగానే ఆయన విస్మయం ఏమని చెప్పాలి? రెండు మూడు వందల మంది బలశాలులు విచ్చుకత్తులతోనూ గండ్రగొడ్డళ్లతోనూ పలుగులతోనూ దుడ్డుకర్రలతోనూ బరిసెలతోనూ ఆవరణలో ప్రవేశించారు. శివయ్య ప్రాణం నిలువున పోయినంత పని అయ్యింది. అయితే ఆయన భయపడ్డట్టు ఆయన మీద తమ ఆయుధాలు ప్రయోగించక ఆ అందరూ వంగి ఆయనకు నమస్కారం పెట్టి దండాలు దొరా అన్నారు. ఏం కావాలి, ఎందుకొచ్చారు ఈ అర్ధరాత్రి అన్నాడు శివయ్య. వాళ్ళల్లో ఒకడు ముందుకు వచ్చి, దొరవారు దేవేంద్రులు, మేము పిలిచిన మేము ఏలినవారి బానిసలం. ఈ బ్రాహ్మణులంతా చేరి తమ సొత్తంతా కాజేయ చూస్తున్నారు. తమ సంపద చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. తమరు ధర్మదాతలు కనుక అడిగిన అడగని వాడిది పాపంగా డబ్బు పారేస్తున్నారు. కానీ ఈ పని ఎవరు చేయరు. తమ దగ్గర డబ్బుంటే సంఘానికి ముప్పన్నది వట్టి అబద్ధం. రాజుగారి బొక్కసం నిండా డబ్బున్నది. రాజుగారు చల్లగా ఏలబట్టే ప్రజలు బ్రతుకుతున్నారు. మీరైనా ఆ పనే చేస్తే మంచిది. మిమ్మల్ని కాపాడడానికి మేమున్నాం. మీరేది చెబితే అది చేస్తాం. మీరు ధర్మం ఎరిగిన వారు. ధర్మాన్ని నిలబెట్టి అధర్మాన్ని పోగొట్టండి. అశిష్టంగాని అధర్మాన్ని ప్రోత్సహించకండి. మీరు తపస్సు దారపోసిన డబ్బు అందరికీ పంచటం అధర్మం. మీరు రాజు కన్నా కూడా బాగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చెయ్యండి. మేము ఆశాపాతులం కాం. మా సేవను బట్టి మీరు ఇనాములు ఇప్పించండి అన్నారు. బ్రాహ్మణుడికి ఈ మాటలు నచ్చాయి. ఈ బలగం సహాయంతో ధర్మ పరిపాలన సాహి సాగించడానికి బ్రాహ్మణుడు నిశ్చయించాడు. మరునాడు గ్రామ పెద్దలు శివయ్య దగ్గరికి వచ్చారు. శివయ్య తన డబ్బు తన దగ్గరే ఉంటుందన్నది, దానిని ఎవరికీ పంచబోవటం లేదని చెప్పాడు. నిన్న సభలో చేసిన ప్రసంగాలన్నీ ఏమయ్యాయి అన్నాడు ఆర్థికవేత్త కోపంగా. అవి వ్యర్థం కాలేదు. నేను సంవ సంతర్పణలు అవి మానేస్తున్నాను. నా డబ్బు అనవసరంగా ఎవరికి చిల్లి ఏగాని ఇవ్వను.
దాన్ని కోరేవారు నేను చెప్పినట్లు సంఘానికి సేవ చెయ్యాలి అన్నాడు శివయ్య. అట్లా అయితే తమ ధనరాశుల వల్ల సంఘానికి కించెత్తైనా అపాయం లేదు అని ఆర్థిక శాస్త్రం ఎలుగెత్తి చెబుతుంది. ఇందులో నా స్వంతం ఏమీ లేదు అన్నాడు గడ్డంవాడు. నువ్వు నాకు ఆర్థిక మంత్రిగా ఉంటావా అన్నాడు శివయ్య. దానికి ఆర్థిక శాస్త్రం ఏమీ అభ్యంతరం చెప్పడు. ఆర్థిక శాస్త్రరీత్యా ఆర్థిక మంత్రికి నెలకు రెండు వేలు వరహాలు వేతనం, ఇతర వ్యాపారాది సౌకర్యాలు చూపించవలసి ఉంటుంది. మిగిలిన పెద్దలు కోపంతో వెళ్ళిపోయి చెట్టు కింద సభ చేశారు. వారిలో రెండు పక్షాలయ్యాయి. శివయ్య చేత ధర్మ పరిపాలన సాగి సాగిస్తాం, మన బ్రాహ్మణ్యానికి ఏమీ లోపం ఉండదు అన్నారు ఒక పక్షం వారు. మనల్ని ఏ క్షత్రియుడు కానీ అధమ దాసీపుత్రుడు కానీ ఏలితే ఒప్పుకుంటాం కానీ ఈ శివయ్య మనల్ని ఏలేవాడు అని పృచ్ఛించారు రెండో పక్షం వారు. మొదటి పక్షం వారు నేరుగా శివయ్య దగ్గరికి తిరిగి వచ్చి రకరకాల మంత్రి పదవులు స్వీకరించారు. రెండో పక్షం వారు కొందరు నాయకులను ఎన్నుకున్నారు. ఆ నాయకులు నేరుగా నూరామడ దూరంలో ఉన్న రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా మహాప్రభో, మా ప్రాంతంలో మరొక ప్రభుత్వం, అధర్మ ప్రభుత్వం సాగింది. తమరు తమ సైన్యాలతో వచ్చి మా రాజ్యం మీద యుద్ధం చేసి చోరులు హంతకులు అండగా పెట్టుకొని పరిపాలన సాగించి మా అధర్మ ప్రభువును నాశనం చేసి ధర్మప్రభువులు ధర్మాచ్యుతి కాకుండా చూడాలి అన్నారు. కులాలకు జై, వర్ణాశ్రమ ధర్మాలు వర్ధిల్లాలి అని మిన్ను ముట్టేటట్టు నినాదాలు చేశారు. రాజుగారి దగ్గర కూడా హంతకులు చోరులు ఉన్నారు. వాళ్లతో రాజుగారికి పని ఉంది. అయితే ఈ మాట ఈ పంచమంగ పంచమంగ మంగధళ నాయకులకు చెప్పటం దేనికి? రాజుగారు చెప్పలేదు. రాజుగారు రాయబారులకు నగలు నాణ్యాలు ఇచ్చి భోజనం పెట్టించి తన దాసీ దాసీలను వారి పరిచర్యలకు నియోగించి యుద్ధానంతరం వారికి స్థానిక పరిపాలనకో ఉద్యోగాలు వాగ్దానం చేసి యుద్ధానికి ఆయత్తం అయినారు. మరో ఆరు నెలలకు ఆ యుద్ధం జరిగింది. యుద్ధంలో రాజుగారు చిత్తుగా ఓడిపోయినారు. ఆయన బలాలు శివయ్య బలాలకు వెన్నిచ్చి వాయువేగ మనోవేగాలతో పలాయనం చేశాయి. పంచమాంగదళ నాయకులు పది మంది పట్టుబడ్డారు. వారికి యుద్ధనేరం విచారణ స్థానం వారు ఉరిశిక్ష విధించారు. విచారము శివయ్య అధ్యక్షతన కిందే జరిగింది. శిక్షలు ఆయనే స్వయంగా చెప్పాడు. మరునాడు యుద్ధ నేరస్తుల శిరచ్ఛేదం జరిగింది.
ఇది జరిగిన రాత్రే శివయ్య తన మంత్రివర్గంతో మేడ మీద రహస్య సభ జరిపి ఈ యుద్ధం అసలు ఎందుకు జరపవలసి వచ్చింది అన్నాడు. మన ప్రతిపక్షం వారు మనకు బ్రాహ్మణ కులాభిమానం లేదని భయపడి శత్రుపక్షంలో చేరారు. నిజానికి బ్రాహ్మణేతరులు మన మీద అభిమానంతో యుద్ధం చేసి ప్రాణాలు అర్పించబట్టే మనం విజయం పొందాం అన్నాడు ఒక మంత్రి. అంతవరకు బాగానే ఉంది, కానీ చీటికి మాటికి ఇటువంటి యుద్ధాలు వస్తే మనం భరించలేం. మన వైఖరి మారాలి. అగ్రవర్ణం వారి సానుభూతితో మనం ఇక ముందు పరిపాలన సాగించాలి అన్నాడు శివయ్య. అట్లా చేసినట్టయితే ఈ జరిగిన యుద్ధానికి నీతి ఉండదు అన్నాడు ఒక మంత్రి. చరిత్రకెప్పుడూ నీతి లేదు. ఏలిన వారి ఇష్టప్రకారం చేయవచ్చు. తిరుగుబాటు శక్తులు అగ్రవర్ణంలో ఉండగా మనం ఇతర వర్గాల వారి అభిమానం దేవుడు లాంటి లాభం లేదు, దేవులాడి లాభం లేదు. ఇవాళ సాయంకాలం ఉరి తీయబడ్డ యుద్ధ నేరస్తులు చేసిన సాహసం ఇతర వర్గాల వారు కలలో కూడా తలపెట్టి ఉండరు. వారి మంచితనాన్ని మనం సద్వినియోగం పరుచుకోవాలి. అదీ కాక పది మంది బ్రాహ్మణులు ఉరితీయబడ్డారనే కోపం కారిచిచ్చులాగా బ్రాహ్మణ వర్గంలో వ్యాపిస్తుంది. మనం జాగ్రత్త పడాలి. శివయ్య కొత్త పాలసీని గురించి రహస్య ప్రణాళిక తయారు చేయించి అమలు జరిపాడు. కానీ ఈ విషయం ఇతర వర్గాల వారికి క్రమంగా తెలిసింది. ఏ బ్రాహ్మణుడు యుద్ధానికి దారితీశారో వారికిప్పుడు పరిపాలనలో మంచి సౌకర్యాలు కలగటం, రక్తం ధారపోసి విజయం సాధించిన మిగతా కులాల వారి జీవితం నానాటికి క్షీణిస్తుంది. జీవితం దుర్భరం అవుతుండటం ప్రజలకు తెలిసిరాసాగింది. ఈ ఉద్యమం మొదట కులతత్వం మీదనే సాగింది. కులతత్వాలు నాశనం చేయటానికి దేశం ఘోరమైన యుద్ధానికి గురి అయి ఎంతో కష్టనష్టాలకు లోనయ్యింది. అందుచేత ఈ ప్రభుత్వం ఎటువంటి కులతత్వాలు సహించదు. కులతత్వ వ్యాధులు నిర్దాక్షిణ్యంగా శిక్షించబడతారు. కులతత్వవాదులు నిర్దాక్షిణ్యంగా శిక్షించబడతారు అని శివయ్య ప్రకటన చేశారు. ఈ ప్రకటనకు అగ్రవర్ణాల వారు బహు సంతోషించారు. తక్కువ కులాల వారితో చాలామంది మోసపోయినారు. కానీ సన్నగా ఆరంభమైన ప్రభుత్వం మీద తిరుగుబాటు చీలికలై కొత్త కొత్త దార్ల వెంట అభివృద్ధి కొనసాగింది. ఈ తిరుగుబాటుదారుల ముఠా ముఠాలన్నిటిలోకి అతి ప్రమాదకరంగా పరిణమించినది నాస్తికుల ముఠ. చిత్రం ఏమిటంటే ఈ నాస్తికుల ముఠ ప్రభుత్వంలాగే కులతత్వాలను నిరసించింది నిరసించింది. ఈ ముఠాలలో బ్రాహ్మణుల దగ్గర నుంచి పంచముల దాకా చేరి ఏ కుల భేదాలు లేకుండా పనిచేయసాగారు. వీరు కోరినదల్లా దేశ సంపదను అన్ని కులాలకు న్యాయంగా పంచాలని.
కులాల మధ్య దోపిడీ జరగరాదని, సంపదను సృష్టించని వారికి సంపద మీద ఏ హక్కు బుక్ ఏ హక్కు ఏ హక్కు భుక్తాలు ఉండరాదని ఈ ముఠాకు నానాటికి ప్రజలలో, ముఖ్యంగా హీన జాతులలో ప్రాబల్యం హెచ్చటం చూస్తే శివయ్యకు విస్మయం కలిగింది. ఈ ముఠా నాయకులను ఎందరినో తల తీయించాడు, మరెందరినో యావజ్జీవ కారాగారంలో ఉంచాడు. వీరి మీద ఏ ఆరోపణలు లేకపోతే లేని ఆరోపణలను కూడా చేయించాడు. కానీ నాస్తికుల ఉద్యమం ఆగలేదు. నాస్తిక ముఠా నాయకులు వీధులు కలిసే చోట నిలబడి చరిత్ర చదవండి, ఇవాళ మనము మనలను అణచటానికి చూస్తున్న ఈ శివయ్య ఒకనాడు తన డబ్బంతా ప్రజలందరికీ సమంగా పంచుతానన్న వాడే. మనం డబ్బు సమంగా పంచట పంచమనటం లేదు, న్యాయంగా మాత్రమే పంచమంటున్నాం. వస్తువులు ఉత్పత్తి చేసేవారికి డబ్బు పంచితే ఉత్పత్తి ఎవరు చేస్తారని పెద్దలు అడిగిన ప్రశ్నకు శివయ్య సమాధానం చెప్పలేకపోయినాడు. ఆ సమాధానం మేం చెబుతున్నాం. సంఘానికి ఇతరత్రా సేవ చేయలేని ప్రతివాడు వస్తువులు ఉత్పత్తి చేయవలసిందే. ఈ సంఘంలో వస్తువులు ఉత్పత్తి చేయించటం ఒక లాభసాటి వృత్తి అయిపోయింది. ఆ వృత్తి చేసేవారు తరతరాలు కాలు మీద కాలేసుకొని పని పాట చెయ్యకుండా జీవిస్తూ తమ బొక్కసాలు నింపుకుంటూ పెంచుకుంటున్నారు. వస్తువులు ఉత్పత్తి చేసేవారు నానాటికి దరిద్రం వాత పడుతున్నారు. ఇట్లా ఎందుకు జరుగుతున్నదో శివయ్య మనకు చెప్పాలి. ఒకప్పుడు వ్యవసాయం చేసేవారి కింద ఉండిన భూమి రాను రాను పొలాల ముఖం ఎరుగని వాళ్ళ హక్కు భుక్తంలోకి ఎందుకు పోతున్నదో, ఒకప్పుడు రైతులుగా ఉన్న వారంతా రాను రాను రైతు కూలీలుగా ఎందుకు మారిపోతున్నారో కూడా శివయ్య మనకు చెప్పాలి అని ఉపన్యాసాలు దంచసాగారు. నాస్తికుల్ని ఎదిరించడానికి రహస్య ముఠాలు ఏర్పడ్డాయి. వీళ్ళు అర్ధరాత్రి వేళ వచ్చి రైతుల ఇళ్ళు, కార్మికుల ఇళ్ళు, నాస్తిక ముఠా సభ్యుల ఇళ్ళు తగలబెట్టి ఘోర హత్యాకాండ సాగించారు. ఆ రహస్యం కూటాల మీద శివయ్య యుద్ధం ప్రకటించారు. కానీ క్రియకు ఈ యుద్ధం కాగితం మీదే జరిగింది. తమపై ఒత్తిడి హెచ్చుతున్న కొద్దీ నాస్తికులు తీవ్ర చర్యలు సాగించారు. వారు తీవ్ర చర్యలు సాగించిన కొద్దీ వారిపై శివయ్య మరింత తీవ్ర చర్యలు అమలు జరిపాడు. జీవితం దుర్భరమైపోయింది. ప్రజలు అల్లాడిపోసాగారు. నాస్తికులను చిత్రవధ చేయనందుకు ప్రజలకిదే శిక్ష.
ఈ అరాచక పరిస్థితులకు ప్రభుత్వం బాధ్యత ఏమీ లేదు. తమ నిజమైన శత్రువులెవరో ప్రజలు తెలుసుకోవాలి. ప్రభుత్వం ఏదన్నా సహిస్తుంది కానీ నాస్తికులను సహించదు అని శిష్య అని శివయ్య ప్రకటించాడు. ఈ ప్రకటన ఏమీ ఫలించలేదు. ఒక శుభ ఒక శుభముహూర్తం చూసి శివయ్య తన శత్రువైన రాజు దగ్గరికి ఒక చారుణ్ణి పంపాడు. నాస్తికత్వాన్ని అణచడానికి సమైక్య ప్రయత్నాలు సాగించడానికి ప్రణాళిక తయారయ్యింది. వేలి ముద్రలు కూడా మరో నెలలోగా పడిపోతాయి. శివయ్య పెద్ద ప్రకటన తయారు చేశాడు. అందులో నాస్తికులకు కాలం మూడిందని, వారి నిర్మూలనానికి అంతర్జాతీయ సన్నాహాలు ఆరంభమయ్యాయని ప్రకటించాడు. ఈ ప్రకటన జరిగిన మర్నాడే శత్రురాజుల బలాలు వచ్చి శివయ్య రాజ్యాన్ని శాంతియుతంగా ఆక్రమించారు. వారు ప్రజలను కొల్లగొట్టి కనబడ్డ స్త్రీలను చెరసా చెరససాగారు. ఇంతకాలానికి శివయ్య రాజ్యంలో ధర్మం నాలుగు కాళ్ళ కాళ్ళ నడవసాగింది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుద్దాం.